Hello friends, good afternoon. నేను సునీతాని. ఈరోజు వచ్చేసి సేమియా పులిహోర అండి. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడైతే మనము రెసిపీలోకి అనేది వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను ఒక బాండల్ అనేది పెట్టుకొని అందులో ఆయిల్ అనేది వేసుకొని అది హీట్ అయినాక కొంచెం ఆవాలు, అలాగే శనగపప్పు, అలాగే మనము జీడిపప్పు అనేది వేసేసుకొని కొంచెం ఎండుమిర్చి వేసేసుకున్నాను. అలాగే వేరుశనగపప్పు, అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఇవనేది వేయించేసుకుంటున్నానండి. ఇది వేగిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు చిటపటలాడిన తర్వాత కొంచెం పసుపు అనేది వేసుకొని ఈ పసుపు కూడా మనము పచ్చివాసన పోయేదాకా కొంచెం ఒక 2 మినిట్స్ వేయించేసుకొని మనము సేమియా అనేది 2 కప్స్ వేసుకుంటున్నానండి. నేను 1 కప్పే చూపించాను మీకు. ఇందులో 2 కప్స్ వేసేసుకొని కలిపేసుకొని ఇప్పుడైతే 1 కప్కి 2 కప్స్ వాటర్ అనేది వేసుకోవాలి. నేను ఇట్లా 2 కప్స్ వేసుకున్నాను కాబట్టి 2 కప్స్కి 4 కప్స్ వాటర్ అనేది వేసేసుకొని మనము బాగా కలుపుకోవాలండి. ఇట్లా చాలా సింపుల్ అండి ఈ ట్రిక్కు. మనం వేయించేసి వేరే ప్లేట్లోకి తీసుకొని ఇట్లా వేసుకోకుండా చాలా సింపుల్గా చెప్తున్నాను. ఇప్పుడైతే కొంచెం తగినంత సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనకి ఉడుకుతుంది కదా, ఇది అడుగు అంటకుండా మనం లైట్గా కలుపుకోవాలండి. ఇది చాలా సింపుల్ అండి. ఎందుకంటే మనము సేమియా ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకొని మనము ఈ పోపు దినుసులు ఇవన్నీ వేసేసుకొని మనము దాంట్లో కలుపుకుంటాం కదా. ఇదైతే డైరెక్ట్గా ఇట్లా వాటర్ పోసేసుకొని చేసుకుంటే చాలా ఒక్క 5 మినిట్స్లో అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇది ప్రసాదాలకు కూడా పెట్టుకోవచ్చు మనము. ఎప్పుడైతే మనకి ఆల్మోస్ట్ వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకొనింది. ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకొని మనం ఒక నిమ్మ చెక్క అనేది కలుపుకుంటే మనకి పులుసన్నం అనేది సారీ పులిహోర, సేమియా పులిహోర అనేది ఈజీగా అయిపోతుంది. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా ఉంది అనేది ట్రై చేసి కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్తో మీ ముందుంటాను. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చూసి ఎంజాయ్ చేయండి.